హాయ్ అండి. రేపే అతిపెద్ద అమావాస్య. మార్గశిర అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది. మార్గశిర అమావాస్యకే అమావాస్య అని పేరు. సోమవారంతో కలిసి వచ్చింది గనుక దీనిని సోమవతి అమావాస్య అని పేరు. ఇది 100 సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన అమావాస్య. పైగా ఇదే ఈ 2024వ సంవత్సరంలో ఆఖరి అమావాస్య, అతీత శక్తులు కలిగిన అమావాస్య. ఈ అమావాస్య రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూర వండినా తిన్నా చేతిలో పైసా కూడా మిగలదు. ఆడవారు ఈ కూరను ఎవరు వండవద్దు, ఎవరు తినవద్దు. ఈ రోజు కాదని ఈ కూరను వండినా తిన్నా ఆర్థిక సమస్యలు వస్తాయి. చేతిలో ఉన్న ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. మీరు అప్పుల పాలైపోతారు. ఈరోజు ఈ కూర తింటే పరమ దరిద్రం కలుగుతుందని, నరకానికి పోతారని, మహాపాపం తగులుతుందని, కష్టాలు చేకూరుతాయని, సమస్యలు బాధలతో సతమతమైపోతారని పోతారు. ఈరోజు ఈ కూరను తింటే ఫ్యూచర్లో అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. ఈ రోజు తెలియక ఈ కూరను వండినా తిన్నా నరకానికి పోతారని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక ఎవ్వరు కూడా ఈ రోజు ఈ కూరను వండవద్దు, తినవద్దు. మరి ఇంతకీ ఈ రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే అమావాస్య అనేది మార్గశిర మాసంలోనికి చివరి రోజు. ఇక మరుసటి రోజు నుండి పుష్యమాసం ప్రారంభమవుతుంది. మార్గశిర లక్ష్మీ వ్రతం చేసుకునేవారు పుష్యమాసంలో మొదటి గురువారం రోజున ఉపవాసం ఉపధ్యానం చేసుకోవాలి. మార్గశిర అమావాస్యను బహుళ అమావాస్య అని అంటారు. ఈ రోజున మీ ఇంటి దైవానికి పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పించి కుటుంబ సభ్యులంతా దానిని ప్రసాదంగా స్వీకరిస్తే సంవత్సరం అంతా పాటు మీ ఇంటి దైవం అనుగ్రహం సులభంగా మీ పైన ఉంటుంది. ఇక ఈ అమావాస్య రోజున శుద్ధమైన నీరు తీసుకొని నీళ్ళలో ఒక స్పూన్ గల్లుప్పును, అర స్పూన్ పసుపును కలిపి ఆ ఉప్పు పసుపు నీళ్లు బాగా కలిసేలాగా కలిపి ఆ నీటిని ఇల్లంతా శుభ్రం చేసుకోండి. అంటే తడిగుడ్డ పెట్టుకోవాలి. ఇలా బహుళ అమావాస్య రోజున చేస్తే దరిద్ర దేవత ఇంట్లో నుండి పారిపోతుంది. లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. ఇల్లు శుభ్రం చేసే టైం లేదు అనుకునేవారు ఒక గిన్నెలో కానీ ఒక ప్లేట్లో కానీ నీటిని తీసుకొని ఆ నీటిలో ఉప్పు పసుపు మిక్స్ చేసి ఆ తర్వాత ఆ నీటిని ఇల్లంతా చల్లండి. ఇలా ఉప్పు పసుపు కలిపిన నీటిని ఇల్లంతా అన్ని మూలల్లో చల్లినా
అన్ని మూలల్లో చల్లినా లేదా ఇంటిని శుభ్రం చేసుకున్న ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఈరోజు పాలలో కడిగిన ఆ తరువాత నీటితో కడిగిన పారే నీటిలో విడిచిపెట్టాలి. గింజలు అందుబాటులో లేకుంటే అమావాస్య రోజు కొబ్బరికాయను, కొన్ని బొగ్గులను పారే నీటిలో విడిచిపెట్టండి. ఇలా ఈ అమావాస్య రోజున ఏ పరిహారం చేసినా మీకు సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. ఈరోజు గోమాతను పూజించడం వల్ల ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం వస్తుంది. అంతేకాదు, ఈరోజు గోమాత కనిపిస్తే ఆ గోవుకు ఒక నమస్కారం చేసుకొని ప్రదక్షిణలు చేసి ఈ ఆహార పదార్థాలను తినిపిస్తే
రకరకాల దోషాలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని వేద శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ గోమాతకు బెల్లంతో చేసిన వంటకాలు లేదా బియ్యంతో చేసిన వంటకాలను పెట్టడం వలన గోమాత ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. ధన సమస్యలు పోతాయి. గోమాతకు పచ్చిగడ్డిని ఆహారంగా పెట్టడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, కష్టాలు పోతాయి. అలాగే గోమాతకు జొన్న పిండిలో బెల్లం కలిపి పెడితే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, సంతోషంగా ఉండగలుగుతారు. నానబెట్టిన శనగలను గోవుకు తినిపిస్తే ఆధ్యాత్మికత చింతన లభిస్తుంది, దైవ చింతన పెరుగుతుంది. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే గోమాతకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది. దీనితో శత్రు నివారణ జరుగుతుంది. గోమాతకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికి అయినా కావలసినంత ధైర్యం వస్తుంది. మానసిక ప్రశాంతత కావాలనుకునేవారు ఒక్కసారి అయినా సరే గోమాతకు అరటి పండ్లను తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. సంతానం కోసం వేచి చూస్తున్న వారు గోమాతకు వంకాయలను తినిపించాల్సి ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కోరుకునేవారు గోమాతకు క్యారెట్లను పెట్టాల్సి ఉంటుంది. నరఘోష ఉన్నవారు గోమాతకు బంగాళాదుంపలను తినిపించాలి. వివాహం కాని వారు గోమాతకు టమాటాలను పెట్టాలి. గోమాతకు బీట్రూట్, పాలకూరను తినిపించిన ధనవంతులు అవుతారు. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. తోటకూరను బెల్లం కలిపి గోమాతకు పెడితే మానసిక ప్రశాంతతను పొందవచ్చు. గోమాతకు నానబెట్టిన ఉలవలను పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుంది. కనుక ఈరోజు అందరూ గోవులకు ఈ ఆహార పదార్థాలను పెట్టండి, శుభ ఫలితాలను పొందండి. ఇక ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున వంకాయ, పొట్లకాయ ఈ రెండు కూరలను ఇంట్లోని ఆడవారు ఈ కూరలను వండకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే ఇంట్లో అందరూ ఆడవారు ఏం వండితే అది తినేస్తారు గనుక ఆ రోజు స్త్రీలు గుర్తుంచుకోండి, ఈ రోజు ఏ రూపంలోనూ కాదు వంకాయను పొట్లకాయను తినవద్దు. ఫ్రై రూపంలో కావచ్చు, పచ్చళ్ళ రూపంలో కావచ్చు, బజ్జీల రూపంలో కావచ్చు, ఇలా ఏ రూపంలోనూ కూడా వంకాయను పొట్లకాయను తినకూడదు. ఈ రోజు ఏ రూపంలో అయినా సరే వంకాయలను పొట్లకాయలను తింటే అప్పుల పాలైపోతారు, ఆర్థిక సమస్యలు వస్తాయి, చేతిలో పైసా కూడా మిగలదు, కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక ఈరోజు ఆడవారు ఇంట్లో వంకాయను మరియు పొట్లకాయను వండవద్దు. ఎవరు ఈ రోజు ఈ కూరలను తినవద్దు. దీంతో పాటు నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే
మాంసము, మటను, చేపలు, రొయ్యలు, పీతలు ఇలా ఏ ఏ రకమైనటువంటి నాన్ వెజ్ ఐటమ్స్ తినకూడదు. కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. ఈ అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది. మామూలుగా ఆదివారం రోజున అందరూ ఖాళీగా ఉంటారు. పిల్లలు, మగవారు ఇంట్లో అందరూ ఖాళీగా ఉంటారు. ఇంట్లో ఖాళీగా ఉంటారు. వారు తినడానికి ఆ రోజు నాన్ వెజ్ వండి పెడుతూ ఉంటారు. ఆడవారు చికెన్, మటన్, రొయ్యలు, పీతలు ఇలా ఆదివారం రోజున ఏదో ఒకటి తెచ్చుకొని ఇంట్లో అందరూ కూడా తినడం సహజం. ఆ రోజు తినగా మిగిలిపోయిన పదార్థాలను ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాచుకొని మళ్ళీ సోమవారం రోజున తింటారు. మామూలు సోమవారాల్లో ఇలా చేసిన తప్పు లేదు. కానీ ఈ సోమవారం అమావాస్యతో కలిసి వచ్చింది కనుక ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నాన్ వెజ్ తినవద్దు. ఈరోజు నాన్ వెజ్ వండినది అయినా లేదా ఆదివారం రోజుది వండిన దాచిన అయినా ఎప్పుడు వండిన మాంసం కూరను అయినా సరే ఈ సోమవతి అమావాస్య రోజు తినకూడదు. కూరల రూపంలోనే కాదు, బిర్యానీలు, బజ్జీలు, పకోడీలు ఇలా ఏ రూపంలోనూ కూడా ఈరోజు నాన్ వెజ్ తినకూడదు. సాయంత్రం అవ్వగానే చాలామంది నూడిల్స్ బండి దగ్గరకు వెళ్ళి ఏదో ఒకటి తినేస్తారు. కానీ ఈరోజు చికెన్ కలిపిన noodles, Manchuria, chicken wings, chicken సమోసాలు కలిపినవి ఏమీ తినకూడదు. కావాలంటే వెజ్ ఐటమ్స్ తినవచ్చు. అంటే వెజ్ బిర్యానీలు, మిరపకాయ బజ్జీలు, పానీపూరీలు ఇలాంటివి శాకాహారాలు తినవచ్చు. కానీ మాంసాహారం తినవద్దు. కనీసం గుడ్డు కూడా ఈరోజు తినకూడదు. ఈరోజు ఏ రూపంలో అయినా సరే మాంసం తింటే 7 జన్మల దరిద్రం పడుతుంది. లక్ష్మీదేవి కోపానికి గురి అవుతారు, నరకానికి పోతారు, ఉదర సమస్యలు వస్తాయి. కనుక ఈరోజు ఎవరు నాన్ వెజ్ తినవద్దు. వంకాయ, పొట్లకాయ, నాన్ వెజ్ ఈ మూడు కూరలను ఈరోజు తినకూడదు. కాదని తింటే మాత్రం ఆ తర్వాత మీరే దరిద్రాన్ని అనుభవిస్తారు, అప్పుల పాలైపోతారు, నరకానికి పోతారు, మహాపాపం తగులుతుంది. భవిష్యత్తులో అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. 7 జన్మల దరిద్రం పడుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున ఎవ్వరు ఈ పదార్థాలను తినకుండా జాగ్రత్తగా ఉండండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.